నేను మీ నెల్లూరు అమ్మాయిని. అతి సాధారణంగా నా ఇంట్లో గణపతి పూజ రెండు వేల ఇరవై ఐదులో చేసుకున్నాను. సంవత్సరంతో ఎందుకు చెప్తున్నానంటే రేపు నేను చూసుకున్నప్పుడు ఆ ఇయర్ నాకు గుర్తుండాలి కదా, అందుకోసం. ముందుగా నేను అభిషేకంతో స్టార్ట్ చేస్తాను. ఏ హంగు ఆర్భాటం అనేది నాకు ఇష్టం ఉండదు. సాధారణంగా సింపుల్గా వాళ్ళకి ఏ నైవేద్యం అందించాలి, ఎంతవరకు వాళ్ళని అంతవరకే పూజించుకుంటాను. ఎక్కువ ఆర్భాటాలంటే నాకు నచ్చదు. ముందుగా నేను నీళ్ళతోనే గణపయ్యని ఈరోజు అభిషేకం చేసుకుంటున్నాను. నాకు ప్రతి సంవత్సరము వెండి కొనుక్కోవటం చాలా అలవాటు గణపతి పూజప్పుడు, వినాయక చవితికి. అలా కొనుక్కున్న గణపయ్య నేను ఈ గణపయ్యనైతే కాణిపాకం నుంచి మా ఫ్రెండ్స్ నాకు ప్రజెంట్ చేసినారు. ఈ గణపయ్యనైతే నా నేనే కాణిపాకం వెళ్ళినప్పుడు అదే రూపంతో మనకి కాణిపాకంలో ఉంటాడు. ఇంకా నవధాన్యాలు గణపయ్యని కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. మా ఇంట్లో
కొంచెం అభిషేకం చేసినా ఆయన తృప్తి పడిపోతాడు.
గణపయ్యలకి కృష్ణయ్యలకి లోటు అనేది ఉండదండి. పసుపు ముద్ద నుంచి వచ్చిన మన గణపయ్య ఎంత అందమైన రూపంతో ఉంటాడంటే, అలా నువ్వు కోరుకోగానే ఇలా నీ కోరికలు తీర్చేస్తాడు. అంతటి సున్నితమైన మన శివయ్య కుమారుడే కదా మన గణపయ్య. గణపయ్యలు మా ఇంట్లో ఇంకా కూడా ఉన్నారండి. ఈరోజు అతి సాధారణంగా చేసుకునే గణపయ్యలకి అభిషేకం అయితే కంప్లీట్ అయ్యింది. ముందుగా నేను చందనంతో గణపయ్యని పూజించుకోవాలని నేను అనుకుంటూ ఉన్నాను. సాంబ్రాణితో చందనం సాంబ్రాణితో మంచి ఇల్లంతా పరిమళం కమ్మేటట్టుగా ప్రతిరోజు పూజకు కూర్చునే ముందుగా ఒక పిడకలతో తయారు చేసిన కప్ సాంబ్రాణి మాత్రం వేసేస్తాను. ఆ స్మెల్లు ఇల్లంతా పాకి మన బ్రెయిన్ కూడా ఒక పాజిటివ్గా అలా నిలబెట్టేస్తుంది. పూజలో కూర్చున్న ప్రతిసారి మన నిమగ్నమంతా భగవంతుడి మీదే ఉండాలి. నాకున్న స్తోమతల్లోనే గణపయ్యకి ఈరోజు పళ్ళతో సమర్పించుకున్నాను. ఇంకా మన గణపయ్యకి బొట్టులైతే ఇలా అలంకరించేసాను. మన గణపయ్యని పాలిష్కి పంపించాలండి, వెండి గణపయ్యని. ఇంకా ప్రతి ఏడు నేను తీసుకునే వెండి వస్తువులు ఇవేనండి. ఈసారి నేను వెండి కొనలేకపోయా, ఎందుకంటే ఈ ఇయర్ నాకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసాయి. ఇంకపోతే అప్పు చేసి పప్పు కూడు తినటం నాకు నచ్చదు. అందుకోసంగా ఉన్న దాంట్లోనే సర్దుకొని జీవించాలి అనే మనస్తత్వం నాకు.
ముందుగా మన గణపయ్యల్ని పువ్వులతో మంచిగా అలంకరించేసుకొని మామిడాకులతో ఆయనకి ఎంతో ప్రీతమైన ఈ ముత్యాల హారం అయితే నేను ద్వారకా నుంచి తెప్పించానండి టూ ఇయర్స్ బ్యాక్. ఇంకా స్వీట్స్ పదకొండు రకాల స్వీట్స్ అయితే బాలాజీలో తెప్పించాను. మన గణపయ్యకి ఎంతో ఇష్టమైన స్వీట్స్ అన్ని నువ్వే తయారు చేయొచ్చు కదా అంటారా? అన్నీ తయారు చేయాలంటే హెల్త్ సహకరించదండి.
వీలైనంత వరకు అప్పుడు నాకు టైం దొరికినప్పుడు మాత్రము పూజ మంచిగా చేసుకోవాలనుకుంటా. మైండ్ ఫస్ట్ నేనేమనుకుంటానంటే డిస్టర్బెన్స్ ఉండకూడదు, మైండ్ పీస్ఫుల్ ఉండాలా, హెల్తీగా ఉండాలా. అన్నిటికి మించి మన కాడ అప్పు చేసి పప్పు కూడు తినే కన్నా ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించాలి అనే కాన్సెప్ట్ పెట్టుకుంటామే కానీ పిల్లలు ఎదిగే కొంది అప్పు చేయకుండా ఉండలేం. ఎందుకంటే వాళ్ళు మన సంపాదన రూపాయి అయితే పది రూపాయలు వాళ్ళ చదువులు. అలాంటప్పుడు కంపల్సరీ ఆలోచించి అప్పు చేయాలి. ఎవరికాడ అప్పు చేస్తున్నామో వాళ్ళని మనం ఫస్ట్ గమనించుకోవాలి. మరీ ర్యాష్ పర్సన్స్ కాడ మనం అప్పు చేయకూడదు. ఇంకపోతే మనం ఎప్పటికప్పటికి భగవంతుడికి పూజ చేసుకోవాలా. నువ్వు మనం చేయంగానే నాకు నువ్వు ఇది ఇచ్చేసి అని వాళ్ళని అడగకూడదు. మనకేమి ఇవ్వాలో ఆయనకు అన్నీ తెలుసు. అలాంటప్పుడు మనం మన ధర్మం అన్నట్టుగా భగ ఇంట్లో ఎప్పుడు నిత్య దీపారాధన జరుగుతూ ఉన్నదనుకోండి, ఇంట్లో ఉండే కొన్ని చీడపీడలు చికాకులు ఏమీ ఉండవు, పాజిటివ్ ఉంటుంది. ఎవ్రీడే పిడకలతో తయారు చేసిన ఉంటాయి కదా మనకి కప్ సాంబ్రాణి వేసుకున్నామంటే ఇంటి వాతావరణం హెల్తీగా ఉంటుంది. ఎప్పటికప్పటికి మీ ముందరికి మంచి వీడియోతో వచ్చేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. అందరూ బాగుండాలి, అందులో నేను.